ఎండలు వర్షమైతలేవు. పట్నా ఫోను?
జల్దే వచ్చిండు పనికి మాలినోడు.
బొమ్మ లెక్క అట్లా నిలబడ్డావు, కొన్ని మంచి తీసుకురాపో. షోకజ బొమ్మ లెక్కనే ఉన్నావు.
నాకేమైంది, మంచిగానే ఉన్నా.
మంచిగానే ఉంటే మూతి బాహారంగా ఏం దింపుడు?
ఏమో, నిన్ను చూడంగానే వంకర అవుతుంది.
అమ్మ బాబోయ్, పక్షవాతం కాదు కదా?
గంతే తీ, మొగోళ్ళందరూ గట్లనే ఉంటారు. అప్పుడేమో పెళ్ళైన కొత్తలా మూతి దింపితే ముద్దుగున్నావు అన్నావు, ఇప్పుడేమో పక్షివాతం అంటున్నావు.
పక్షవాతం కాదే, పక్షవాతం.
ఏదో తీ, జలపాతం.
ఆ, నీ మూతి తిప్పి తిప్పి ముక్కుల జలపాతం అంతా నా మీద పడుతుంది.
ఇవాళ దాకా మూతే అన్నావు, ఇప్పుడు ముక్కు కూడా అంటున్నావా? అసలు నేను నీకు నచ్చుతున్నానా లేనా?
మరి బడవా, భలే గుర్తించినావే.
అంటే నేను అన్నది నిజమేనా?
ఎప్పుడు నైట్ వేసుకుని ఉంది కానీ ఇలా చీర కట్ట వరకు నాకు ఊడబోతలేదే. బాగా పొంగిపోకు, పొయ్యిలో మాడిపోతావు. ఇలా ఏమంటే చేసినావు?
కూరగాయలు ఏం తెచ్చినావు?
అంటే ఏం కూర వండలేదా? ఛీ, పప్పనే లేదా?
పప్పు ఎందుకు, రెండు కోడిగుడ్లు తేపో.
ఏయ్, కోడిగుడ్డు తింటావా లేకపోతే తినవా?
కోడిగుడ్లు అయితే జల్ది వండుకొని తినచ్చు, పప్పు అయితే లేట్ అవుతుందండి.
పొయ్యిల కట్ల మీద కుండ మీద అన్నట్టు చెప్తున్నావు. కుక్కరైనా వండిపో, అన్నమైనా అన్నం అనలేదా?
అరే.
ఇంట్లో ఏం చేస్తున్నావే? ఓ పనికి పోయిన దాన్ని కావు, ఓ బీలు వేసిన దాన్ని కావు. సల్లపూట రెండు మెతుకులండి నా మొగ నా గొట్టం తప్పుతుంది. నీతోని ఎట్లున్నా ఏమో.
నమస్తే సీను, నమస్తే.
నమస్తే, నమస్తే, నమస్తే. అది ఏంటో కుర్చీలు తీసుకురా పో.
మంచిదేనా అన్నయ్య? అంత మంచిదేనా?
నేను కింద కలర్ వేసుకుంటుంటే మీ లొల్లి వినబడుతుంది. ఏమైంది బిడ్డ? ఏమైందా అల్లుడు?
ఏం చెప్పాలా మామ, నా బాధ టిక్కు టాకు తయారైంది. యాళ్లకు బుక్కడంత భూ అండి నా ముఖాన కొడతలేదు.
చెల్లె, బావ తినలేదా రా? ఏమైంది బిడ్డ? మీ లెక్క ఉండాలని నేను ఊరందరికీ చెప్పుకుంటా అత్త. మీరేంది మళ్ళీ చిరుబుర్లాడుతుర్రు?
లేదే అన్న, పొద్దున 7 గంటలకు దేవునికి దీపం ముట్టించిన. మా చిన్నమ్మ ఫోన్ చేసి మాట్లాడే వరకు అట్లనే ఉన్నా.
అలా చూడే, అలా చూడే.
మా చిన్నమ్మ అర్ధగంట సేపు ఫోన్ మాట్లాడింది. ఫోన్లో జోకులు పంపిన బిడ్డ చూడు అని అన్నది. వీటిని రెండు మూడు సార్లు చూసుకుంటున్నా. దాని తర్వాత ఒకటి ఇంకొకటి జోకులు వచ్చినాయి, అవే చూసుకుంటున్నా అంతే. నేను వచ్చేదాకా తెలియలేదే బాబాయ్.
నీ ముఖం తెలవలేదు, ఇంత టైం అవుతుంది ఇంకా తెలియదా నీకు?
అయ్యో అల్లుడా, ఓసారి ఓసారి గట్నే అవుతుంది, కోపానికి రాకయ్యా.
అవునే, దీనికి అంతర్కారం నేనే, తప్పు నాదేనే.
ఆ? ఎట్లనే?
ఆ ఎట్లంటే ఆ ఫోను కొనిచ్చి పెట్ట కదా, నాకే తిప్పలు. సాయంత్రమేమో టీవీ గోల, పొద్దునేమో ఫోన్ మేళ. ఇక ఏడ తలకాయ ఎక్కుతుంది? ఆ బట్టలు వెనక ఎన్ని రోజులు అవుతుంది? ఫోన్ అనుకుంటే ఓనాడ కాళ్ళు కూస్తున్నాయి అంటది, ఓనాడ చేతులు కూస్తున్నాయి అంటది, ఓనాడ మెడలు వస్తున్నాయి అంటది.
అయ్యో బిడ్డ, కొద్దిగా ఉండగానే హాస్పిటల్లో చూపించుకోవాలి బిడ్డ. మొదట్లోనే సుధాయించుకోవాలి, ఎందుకంటే ఏంటి పడ్డ కొద్దీ తాకతు ఉండదు కదా బిడ్డ.
అయ్యో మామ, తాకత ఎందుకు లేదే, మస్తు తాకతుంది. లేక లేక ఒకడు పుట్టిండు. ఆడు పోనీ అని అడిగితే ఒక్క దెబ్బ వేసింది. ఇప్పుడు 5,000 వచ్చి పడ్డాయి. ఆ పోటు దెబ్బకు ఆడ మా ఇంటికి ఎండు.
అరే రే, పిల్లగానికి గంత ఎర్రబడితే ఎట్లున్నాడో మరి? ఫోన్ చేసినావా?
ఎట్లునని ఇంతకుముందే మా మామ ఫోన్ చేసిందే. అనుకు పోరాడు ఎందుకే అన్నాడే. ఎవరికన్నా చెప్తే నా మానం పోతుంది. ఏం చెయ్యన్నే, నెత్తి గుద్దుకొని వస్తుంది ఇక.
సరే సరే సరే, కానీ పొలగాడు గిట్ట అక్కడ అంగడి పెడతలేడు కదా?
ఆ గార్డెన్ అంగడి పెడితే మా మామయ్య అత్తయ్య చిన్న పోనే. ఆడ పిల్లలు మంచిగా ఉంటారు. మా మామ ఆటలు, కథలు, పాటలు అన్ని మంచిగా చెప్తారు, మంచిగా ఉంటారు అక్కడ.
మంచిగానే ఉన్నాడు అంటున్నావు, వాళ్ళు మీతో మాట్లాడతలేరా?
ఎందుకు మాట్లాడరు? అన్నక్కనే పిల్లలను చదివించరు, అన్ని ఖర్చు ఎంత అక్కనే పిల్లలందరికి అందరికి అక్కడ ఖర్చు అక్కనే.
నీ పైసలు ఏమైనా ఖర్చు అవుతున్నాయి అతి?
నువ్వు ఆగమ్మా, మేము వచ్చి ఇంత సేపాయ్, నువ్వు ఇటు మాట్లాడుకుంటా అటు ఫోన్ చూస్తూనే ఉన్నావు. మేము చూస్తే మాకే ఫోన్ చేయబుద్ధి అవుతుంది. గా పొలగాడెంత?
గదే బాబాయ్, వానికి కూడా ఒక ఫోన్ కొనిస్తే అయిపోతుంది కదా.
ఆ కొంటావు, అందులో అన్ని వస్తాయి. పిల్లగాళ్ళది మెదడు పెరగది, ఏం పెరగది, ఆటలుండయి, పాటలుండయి. పిల్లగాళ్ళకు ఒకరికొకరకు అందులో చూసుకుంటా అన్ని నేర్చుకుంటారు. మనము పిల్లగాళ్ళకు ఆదర్శంగా ఉండాలి. మనమే ఫోన్లు చూసుకుంటా చేరితే ఆవు చేనుల మేస్తే దూడ గట్టున మేస్తుందా బిడ్డ? ఆ? అందుకోసం మనమే చెప్పాలి పిల్లగాళ్ళకి అర్థమయ్యేటట్టు. మనం ఎప్పుడన్నా ఫోన్ చూడబుద్ధి అయినా ఎక్కడనో కూర్చొని చూడాలి. వాళ్ళ ముంగట చూస్తే వాళ్ళకంతా అదే మైండ్ అయిపోతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి బిడ్డ.
అయ్యో అన్న, గట్లంటావేందే?
ఏంది బిడ్డ, ఆయన అన్న దాంట్లో తప్పే ఉన్నది. నిజమే, ఇవాళ రేపు ఫోన్లలో పడి అందరి జీవితాలు పాడైతున్నాయి. జోకులు చూస్తే వచ్చే లాభం ఏం లేదు. మన నిత్యకృత్య పనులన్నీ చేసుకోవాలి. పిల్లగాళ్ళకు ఫోన్ అవసరమే కావచ్చు, చదువు, విజ్ఞానము, ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి, మన భవిష్యత్తుకు అవసరమని చూస్తే తప్పు లేదు. కానీ ఇంకా జోకులు చూస్తే ఏమవుతుంది బిడ్డ, వట్టిగా సమయం వేస్ట్ అవుతుంది. మన జీవితాలు దానివల్ల నష్టపోకుండా చూసుకోవాలి. ఫోన్ వల్ల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కానీ మంచిని మాత్రమే గ్రహించుకోవాలి. ఆయన అన్నది అదే, నీ పిల్లగాని భవిష్యత్తుకు నువ్వు ఫోన్ గురించి వాళ్ళకు విజ్ఞానం నువ్వు చెప్పాలి. నీ ఇంటి పనులు, నీ భర్త నువ్వు చూసుకోవాలి, తర్వాత ఫోను. అంతే తప్ప ఫోనే మన కడుపులో అన్నం పెట్టది. మనం వంట చేసుకొని తింటేనే మనకు ఆ ఆకలి తీరుతుంది. అర్థమైందా?
సరే బాబాయ్, నాకు ఇప్పుడే అర్థమైంది. ఇక నుంచి ఇక ఫోన్ వాడా. సరే బాబాయ్, ఇప్పుడే పోయి మా కొడుకుని దొరకచ్చుకుంటాం.
సరే బిడ్డ, సంతోషం, ఇప్పటికైనా మార్పు వచ్చింది. చెప్పరా, వంట చేసి అల్లునికి బువ్వ పెట్టు. ఇగో నాకు నెత్తి ఎండిపోతుంది బాగా సేపు, పోయేద్దాం.
సరే బాబాయ్. సరే అన్నయ్య.